Telangana లో రేవంత్ ప్రభుత్వం కొలువుదీరింది. అప్పుడే ప్రభుత్వం పైన BRS అస్త్రాలు సిద్ధం చేస్తుంది. పాలన పరంగా రేవంత్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. త్వరలో జరిగే Loksabha ఎన్నికలు రేవంత్ సమర్థతకు పరీక్షగా మారుతున్నాయి. అటు KCR ఓడినా ప్రజల్లో ఆదరణ తగ్గలేదనేది BRS అంచనా. ఈ సమయంలోనే ఇప్పటికిప్పుడు Loksabha ఎన్నికలు జరిగితే Telangana లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది ప్రముఖ జాతీయ సర్వే వెల్లడించింది. ఇప్పుడు Loksabha ఎన్నికల దిశగా పార్టీలు అడుగులు వేస్తున్నాయి. పట్టు కొనసాగించేందుకు Congress, తిరిగి తమ హవా కొనసాగాలంటే BRS తమ సత్తా చాటుకోవాలని BJP ప్రయత్నిస్తున్నాయి. ఈ సమయంలో ప్రముఖ జాతీయ సంస్థ Times Now ETG సంస్థ Loksabha ఎన్నికలపైన సర్వే అంచనాలను వెల్లడించింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది అంచనా వేసింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఈ సంస్థ వెల్లడించిన అంచనాలు దాదాపు వాస్తవమయ్యాయి. ఇప్పుడు ఈ సంస్థ అంచనాలు వెల్లడించిన ఫలితాలు Telangana రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. Times Now ETG సంస్థ సర్వే అంచనాల మేరకు Telangana లో Congress ఎనిమిది నుండి పది స్థానాలు గెలిచే అవకాశం ఉందని వెల్లడించింది. అదేవిధంగా BRS మూడు నుండి ఐదు స్థానాలు దక్కించుకునే ఛాన్స్ ఉందని విశ్లేషించింది. BJP మూడు నుండి ఐదు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని పేర్కొంది. ఇతరులు ఒక స్థానం గెలుచుకుంటారని వెల్లడించింది. దీని ద్వారా Congress ఈసారి Telangana లో మెజార్టీ Loksabha స్థానాలు గెలుచుకుంటుందని వివరించింది. BRS Loksabha ఎన్నికల్లోనూ పుంజుకునే అవకాశం లేదని విశ్లేషించింది. అయితే ఎన్నికలకు ఇంకా మూడు నెలల సమయం ఉందని, రేవంత్ పాలనా పరంగా తీసుకునే నిర్ణయాలు ఆ పార్టీకి ఓట్లుగా మలచడంలో కీలకం కానుందని విశ్లేషకుల అభిప్రాయం. Congress పార్టీ Telangana లో ఇప్పుడు రేవంత్ పైనే భారం మోపింది. Loksabha ఎన్నికల వరకు రేవంత్నే పీసీసీ చీఫ్గా కొనసాగించాలని భావిస్తుంది. ఇదే సమయంలో KCR అలర్ట్ అవుతున్నారు. ఆరోగ్యపరంగా పూర్తిగా కోలుకున్న తర్వాత ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు. అటు BJP అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలుచుకోవడంతో పాటుగా ఓట్ షేర్ పెంచుకుంది. Loksabha ఎన్నికలు ప్రధానంగా జాతీయ స్థాయి అంశాల ఆధారంగా జరిగే అవకాశం ఉండటంతో మోదీ చరిష్మా తమకు కలిసి వస్తుందని అంచనా వేస్తుంది. దీంతో ఇప్పుడు ఈ సర్వే సంస్థ వెల్లడించిన ఫలితాలు Telangana పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతున్నాయి.